ప్రభు ఎప్పుడు కూడా మతద్వేషి కాడు, రాసి పెట్టుకోండి. ఆయన బోధలన్నీ మీరు పరిశోధన చేయండి, ఏ మతాన్ని దూషించలేదు, ఏ మతాన్ని ద్వేషించలేదు. సో ఆయన బోధలన్నీ కూడా హృదయం మీద కాన్సన్ట్రేషన్ చేశాడు, మనిషిని మనిషిలా చూశాడు, మనిషిలో ఉన్న ఆ పాపం అనే రోగాన్ని మాత్రం తీసేయాలనుకున్నాడు తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశం ఆయనకి లేదు. నీ కట్టు మార్చు, బొట్టు మార్చు, జుట్టు మార్చు అని ఏం చెప్పలేదు ఆయన. ఆయన కావాల్సింది ఏంటంటే హృదయం మారాలి. హృదయం మారితే ఆటోమేటిక్గా అన్ని పద్ధతిగా వచ్చేస్తాయి. పద్ధతిగా ఎలా ఉండాలో తెలిసిపోద్ది. ఏం మారితే? హృదయం మారితే. హృదయం మారనంత వరకు పద్ధతి మారదు. అందుకే యేసు ప్రభువు హృదయాన్ని మార్చాలని మాత్రమే ప్రయత్నపడ్డాడు కనుక మారు మనస్సు పొందినవారు, నెక్స్ట్ మారు మనస్సు పొందనివారు. ఏంటి తేడా ఇద్దరికి అంటే, మారు మనస్సు పొందినోడు పాపభీతి కలిగి ఉంటాడు, దైవ భయం కలిగి ఉంటాడు, భక్తిగా ఉంటాడు, యథార్థతను అనుసరిస్తాడు, నీతిని అనుసరిస్తాడు, గతకాలపు అనుభవాల నుండి పాఠాలు నేర్చుకుంటాడు, మరలా ఆ బురదలో దొరలడానికి ఇష్టపడడు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉన్నా మరలా రియలైజ్ అవుతాడు, రిపెంట్ అవుతాడు, సెట్ చేసుకోవడానికి ఇష్టపడతాడు, మాట వింటాడు, లోబడతాడు, దేవుని సన్నిధికి వస్తాడు, దేవుని సన్నిధిలో కనబడతాడు, వాక్యం అనే మందు తీసుకుంటాడు, తీసుకుని తనను తాను సంస్కరించుకునే ప్రయత్నంలో భాగంగా ప్రయాసపడుతూ ఉంటాడు. He's called a believer, right? అతన్ని విశ్వాసి అంటారు, లేదా ఆమెను విశ్వాసి అంటారు. విశ్వాసి యొక్క క్రమం ఇది, పద్ధతి ఇది. మారు మనస్సు పొందినోళ్ళు లిస్టులోకి వస్తారు. మారు మనస్సు పొందలా కానీ దైవభక్తి ఉంటదట. ఈ దైవభక్తి కలిగి మారు మనస్సు పొందకుండా నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, ఏంటి ఎలా ఉన్నారు మీరు అంటే భయం లేదు, భక్తి లేదు, దేవుడి మీద కూడా జోకులు, దేవుడు కూడా నా అలాంటోడే అనుకోవటాలు, దేవుడి పేరట వికృత కార్యక్రమాలు చేయటాలు, ఇలా బ్రతికే వాళ్ళు మారు మనసు పొందిన వాళ్ళు కాదు. గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి నమ్మాను అన్నావంటే ఆయనకి తగ్గ జీవితం నీలో కనీసం కొంతైనా కనబడాలి.